Very happy to Rajahmundry. ఇక్కడ వచ్చిన ప్రెస్ వారికి అండ్ మీడియా వాళ్ళందరికీ చాలా చాలా పెద్ద thanks. And ఒక స్మాల్ సారీ అండి, ఎందుకంటే మేము చెప్పిన టైంకి ఫస్ట్ కాస్త వన్ అవర్ కాస్త డిలే అయింది. ఎందుకంటే లీలా she's very sick, having fever, cold, cough అన్నీ ఉన్నాయి. సో రాగానే కొంచెం సిక్ అవుతే ఒక హాఫ్ అన్ అవర్ కొంచెం took extra time for to get well. So sorry for that. And Robin Hood cinema వస్తుందండి, మార్చ్ 28 వస్తుంది. సో సినిమా షూటింగ్ మొత్తం అయిపోయింది అండ్ పోస్ట్ ప్రొడక్షన్ అంతా అయిపోయింది. So we ready for the release. And cinema నాది అని కుటుంబ సినిమా, నా సినిమా భీష్మ, అది ఎంత బాగుందో మీ అందరికీ తెలుసు. సో రాబిన్ హుడ్ కూడా దానికంటే ఇంకా బాగా ఉండబోతుంది. ఫుల్ ఎంటర్టైన్మెంట్తో పాటు మంచి సాంగ్స్, మంచి ట్విస్ట్లు, సర్ప్రైజ్లు ఉండబోతుంది. వండర్ఫుల్ సాంగ్స్. ఒక లాస్ట్ వీక్ ఇచ్చిన పాట అది సర్ప్రైజ్, ఆ పాట పెద్ద హిట్ అయింది. సో రియల్ thank జీవి గారు and Keerthika Sharma for that song. Hyderabad ఈ సాంగ్ ఇంత వైరల్ అయింది. సెంటిమెంట్ అంటే నాకు విత్ రాజమండ్రి లాస్ట్ సినిమా భీష్మ ఇక్కడే we shot Bhishma కూడా. సో అసలు హిట్ అయింది. సో ఈ సినిమా ఇక్కడ షూట్ చేయకున్నా కూడా ఈ సినిమా ఇక్కడ షూట్ చేసాం కదా, అది ఆ పడవ. సో ఈ సినిమా కూడా ఇక్కడ we shot small scene పక్కనే. సో భీష్మ సెంటిమెంట్ లాగే ఈ సినిమా సెంటిమెంట్ పరంగా మాకు మంచి హిట్ అవుతుందని we are in that strong hope. So March 28 in theatres, please come and watch Robin Hood. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం. చాలా చాలా ఆనందంగా ఉంది. సారీ, నా గొంతు మీరు కొంచెం క్షమించాలి, ఎందుకంటే థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చేసింది. అండ్ సో రాజమండ్రి నాకేం కొత్త ఏం కాదు, ఎందుకంటే మీరు చూస్తున్నారు నేను ఎప్పుడు ఓపెనింగ్స్ కానీ ఎప్పుడు వస్తూనే ఉంటా. అండ్ ఇక్కడే ధవళేశ్వరం దగ్గర మా గ్రాండ్ ఫాదర్ గ్రాండ్ మదర్ కూడా ఉంటారు. So this is not new for me. And of course ఒక పాటలో కూడా రాజమండ్రి రాజమండ్రి అని ఉంది. బట్ ఇప్పుడు మీకోసం ఇదే మార్చ్ 28 నాకు చాలా ఇష్టమైన సినిమా. I think ఇప్పటి వరకు నేను చేసిన క్యారెక్టర్స్లో నాకు చాలా నచ్చిన క్యారెక్టర్. మీ అందరికి కూడా ఏదైతే ఒక ఆఫ్ స్క్రీన్ కామిక్ టైమింగ్ నాది ఏదైతే కొంచెం నార్మల్గా చూసారో డైరెక్టర్ గారు అండ్ హీరో గారు, సో దాన్ని మేము కొంచెం ఇన్కల్కేట్ చేసి సినిమాలో పెట్టాం. అండ్ సో నా పరంగా అయితే నా క్యారెక్టర్ పరంగా నాకైతే మీరు చాలా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఎస్పెషలీ పిల్లలు తీసుకొని వెళ్ళొచ్చండి ఈ సినిమాకి. మీరు you will really have a blast. అలాగే అదే అండి. సో 28th March థియేటర్స్కి రాబిన్ హుడ్ సినిమాకి రండి, ఎంజాయ్ చేయండి. Thank you, thank you so much.